మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
chapala fry చేస్తున్నా.
సో fish fry?
ఇవి మంచిగా కడుక్కొని వచ్చిన, ఇప్పుడు ఇంట్లో వేసుకున్నా.
సో ఎన్ని కేజీస్ ఉన్నాయి? హాఫ్ కేజీ ఉందా?
ఇవి కేజీ ఉన్నాయి.
కేజీ ఉన్నాయా?
కేజీ చేపలు ఉంటే తోకలు మూతీలు రెండు వస్తాయి కదా, పెద్ద చేప కదా, తోక మూతి చారు పెట్టిన, పులుసు పెట్టిన.
సో ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు పసుపు వేసుకుందాము.
ఓకే.
ఒక స్పూను శనగపిండి వేసుకుందాము.
ఓకే. ఇదేంటి?
ఒక స్పూను బియ్యం పిండి వేసుకుందాము.
ఓకే.
ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి దంచిన వేయించి
సో వేయించి పొడి చేసుకోవాలి.
వేయించి, ఎందుకంటే పులుసుకు పని చేస్తుంది కదా, అట్లే వేయించి పెట్టిన.
ఓకే. ఓకే.
అదే పౌడర్ వేస్తున్నా. ఒక సగం స్పూన్ వేసిన, ఒక స్పూను సగం కారం వేసాము.
సో కొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు.
ఒకటి సగం వేసిన, ఒకటి సగం వేసిన కారం పొడి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము.
సో ఒక ఎగ్,
ఒక గుడ్డు, కోడిగుడ్డు,
సో ఒక హాఫ్ నిమ్మకాయ.
ఒక సగం నిమ్మకాయ, ఒకటి కోసి పెట్టినా కదా సగం నిమ్మకాయ పులుపు గురించి. ఇక హాఫ్ చెంచా నూనె వేసుకుందాం, కొబ్బరి మంచి నూనె. ఈ ముక్కకు అది పిండి గిండి వేస్తాం కదా, అంతా ఊడిపోకుండా పట్టుకొనేది. ఇవన్నీ మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
సో ప్రతి ముక్కకు మంచిగా మసాలా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
మంచిగా ఇట్లా పిండి ఇవన్నీ మసాలాలన్నీ పీసు పట్టేస్తేనే మంచిగా పీసు మొత్తం ఒక లెవెల్కి ఉంటుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయి,
సో fry చేసుకున్నప్పుడు కోటింగ్ కూడా ఊడిపోకుండా ఉంటుంది.
ఊడిపోకుండా ఉంటుంది. ఏ మసాలాలు బాగా ఇవి పీసులో పట్టించిన ఇప్పుడు fry చేసుకుందాం. ఇక పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవి fry చేయడానికి, చేపలు fry చేయడానికి
సో కొంచెం వెడల్పుగా ఉండేటిది ఇట్లాంటిది పెట్టుకోవాలి.
నూనె వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు తీసుకుందాము.
సో ఇప్పుడు మసాలా కలుపుకున్న
పీసులు పెట్టుకుందాం.
సో ఒక్కొక్కటి కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి.
ఇలా ఎన్ని పీసులు పడితే అన్ని పెట్టుకుందాము. సన్నటి మంట మీద కాల్చుకుందాం. ఇప్పుడు సన్నటి మంట మీద చిన్నగా పెట్టుకున్నాం కదా మంట, ఆ సన్నటి మంట మీదనే ఇక మంచిగా ఇవి కాల్చుకోవాలి. ఇవి మంచిగా ఒక పక్క మంచిగా కాలినాకనే మలిపేసుకోవాలి.
సో ఎన్ని నిమిషాలు పడుతుంది ఓ సైడ్ fry కానికి?
5 నిమిషాలకి ఎక్కువనే పడుతుంది సన్నటి మంట మీద.
ఎంతైనా నాన్ వెజ్ కదా, కొంచెం టైం పడుతుంది.
పెద్ద మంట పెట్టాలంటే పెద్ద మంట పెడతాం కానీ అవి అడుగు మాడిపోతుంటాయి, ఈ మసాలా ఎటు పడుతుంది. పెద్దది కూడా పెట్టి చేయొచ్చు దెబ్బ దెబ్బ ఇట్లా సగం కడాయికుంటుంది, సగం చేప పీసుకుంటుంది, అది మాడిపోతుంది. ఇలా నిదానంగా చేసుకుంటేనే మంచిగా పడుతుంది. మసాలా కూడా దానికి పీసుకు మంచిగా పట్టి మంచిగా నిదానంగా కాలుతాయి. ఇలా మెల్లగా ఇట్లా కదిలించుకోవాలి. మలిపేసుడు కాదు కదా, కదిలియాలి.
కొంచెం పక్కకు జరపాలన్నమాట.
ఇట్లా ఒకసారి ఇట్లా పెంకని ఇట్లా అనుకుందాము కడాయిని. అంటే ఇట్లా అంటుంటే ఎందుకంటే ఈ వేడి నూనె ఉంటుంది కదా, ఈ సైడ్లకు తగిలి మసాలా గట్టిగా పడుతుంది. కొంచెం నూనె పోసి చూపిస్తున్నా. దేవుడు అంటే ఎక్కువ నూనె పోస్తే అది వేస్ట్ నూనె అవుతుంది. మళ్ళీ దేవుడు దేవుతాము అలా ఏం విడిపోదు. నూనె కొంచెము ఆదా చేయడానికే ఇలా చేస్తున్నాను నేను.
మళ్ళీ ఆ నూనె వేరే వంటలలో కూడా వాడుకోలేము.
ఎండ్లో వాడుకున్న అది వాసన, అది ఇంకా చికెన్ fry చేసి చేసుకోవచ్చు, కానీ చికెన్ అని వేసుకుంటాం. ఈ చేపలు అయితే ఏట్లకు రాదు,
సో అందుకని కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా fry చేసుకోవాలి.
చేపల వాసనే వస్తుంది అది. ఇక ఇప్పుడు మలిపేసుకుందాము.
సో చూడండి, మసాలా అనేది అస్సలు కోటింగ్ అనేది ఊడిపోతూనే లేదు మనకి. సో మసాలా అట్లా ఫిష్కి ఊడిపోకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్లో వేసుకోవాల్సిందే.
ఇప్పుడు అదే ఈ నూనె వేసాం కదా, మంచిగా గట్టిగా పడుతుంది, వదిలిపోదు.
సో
ఎప్పుడైనా సన్నటి మంట మీదనే కాల్చుకోవాలి. మసాలా మంచిగా కాలుతుంది. ఇప్పుడు ఎంత మసాలా ఉన్నదా, మసాలా ఎంత వత్తగా ఉన్నది అయినా ఊడిపోలేదు.
మనం ఎంత పెట్టుకున్న మసాలా అది అట్లానే ఉంటుంది ఫిష్కి.
అట్లనే ఉంటుంది, పీస్ నిండా ఉంటుంది మసాలా. ఇక ఇప్పుడు ఇక fry అయిపోయినాయి, తీసుకుందాం ఇవి. ఇంకా ఎర్రగా మంచిగా కాలినాయి చూడు,
సో రెండు సైడ్లు మనకు మంచిగా బ్రౌన్ కలర్ కాలినాయి.
మంచిగా కాలినాయి చూడు. నేను వేసుకున్నాను. మసాలా ఊడిపోయిందా? ఎట్లా వేసిన మసాలా అట్లనే ఉన్నది.
సో ఒక ప్యాన్లో కూడా మనకు మసాలా ఎక్కడ అంటుకోలేదు, కింద పెనంకి అంటుకుంటుంది అట్లనే.
చేప విరిగిపోతుంది, మసాలా పోతుంటుంది. మళ్ళీ మళ్ళీ పెద్ద మంట పెడితే ఇక ఎంత మంచిగా వచ్చినది పీసు. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ పీసులు fry చేసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్లో చేయని పీసు లాగా ఉంటుంది కదా. ఇలా పెట్టుకోవాలి.
సో చూడండి మన చేపల
chapala fry రెడీ అయ్యింది.
చూడండి, ఒక్క పీసు కూడా మసాలా అనేది ఊడనే లేదు.
మసాలా ఊడిపోలేదు, పీసు కూడా ఇరిగిపోలేదు, కడకున్నది పీసు మంచిగా. నువ్వు ఏ పీసు పట్టు కడకే ఉన్నది. ఇక దొడ్డుదైనా కానీ
సో ఇట్లా పెట్టిన కోటింగ్ మన ఫిష్కి అట్లనే ఉంది, ఇంత కూడా ఊడలేదు,
ఊడలేదు అది fry అంటే. మళ్ళీ ఇక ఆయిల్ అట్లనే ఉంది, ఎంత ఆయిల్ పట్టలేదు. నేను ఉందా కోటింగ్ ఏమైనా ఊడిపోయినట్లుందా?
ఏం లేదు. సో రెండే చెంచాల నూనెతోని ఇన్ని చేపలు fry అయినాయి.
ఇలానే
సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మమ్మీ ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ లైక్ చేయండి, గంట కొట్టండి. నేను చేసే విధానంగా చేసినా మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుర్రి. నేను ఎలా చేసినా మీరు అలా చేయరు, చాలా బాగుంటాయి. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా ఈ పీసును చూస్తే. ఇంకో మళ్ళీ ఆయిల్ మొత్తం ఆయిల్లో తేవినట్లే ఉన్నాయి చూడు పీసులు.
So bye bye.
Bye.